ఇప్పుడైతే మనం లక్ష్మీపూర్ పంప్ హౌస్ కాడికి అయితే వచ్చినాం. చూసిరు కదా, ఇప్పుడైతే ఒక్కటే పంపు విడుదల చేయడం జరిగింది. నిన్న మొన్న రాలే, ఇవాళనే వచ్చినాం. నిన్న మొన్న ఇగో ఇవి అటు లాస్ట్ రెండు, ఇగో ఇక్కడిది, మొత్తం నాలుగైతే విడుదల చేసిరట. ఇక ఇప్పుడైతే ఒక్కటే పోతుంది. చూసిరు కదా, నీళ్ళు అయితే ఫుల్ వస్తున్నాయి. చేపలు కూడా పచ్చాని ఉన్నాయి. పట్టుకునేటోళ్ళు కూడా పట్టుకుంటున్నారు. అక్కడ అన్న వలేసిండు. ఇప్పుడు చూస్తురుగా, ఎవరన్నా పంప్ హౌస్ ఇట్లా చూడని వాళ్ళు ఉంటే ఈ వీడియోని అయితే చూడుర్రి. అట్నే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
దోస్తులు, ఇగో ఇప్పుడైతే ఇగో ఇప్పుడే ఆ అన్న చేపలు పట్టిండు. ఈ పంప్ హౌస్లా ఇట్లా ఒడ్డు పొంటి తోపలేసి పెట్టిండు. ఆయనతో వాళ్ళకి దునికినాయి. ఇగో ఇప్పుడైతే ఇవి పడ్డాయి. ఇగో ఒక రెండు రెండు రవ్వులు, ఓ రెండు సందమా కొడిపెలు. ఇగో ఇప్పుడైతే ఇటు దిక్కు వచ్చినాం మళ్ళా. ఇగో ఇక్కడనే ఇగో ఈ అన్ననే అలా వలేసిండు ఆల్రెడీ. చూడుర్రి, ఇప్పుడైతే ఒక్కటే ఇడిచిండు. కానీ అవన్నీ ఇడిచినప్పుడు అయితే నీళ్ళు మాత్రం ఫుల్ పోయినాయి. చూడుర్రి ఎట్లా పోతుందో. ఒక్కటి మాత్రం కొద్ది నీళ్ళు పోతలేదు, ఫుల్ అంటే ఫుల్ నీళ్ళు పోతుంది. దోస్తులు, ఇంకా ఈ పంప్ హౌస్ అయితే ఇది కట్టి దగ్గర దగ్గర 5 సంవత్సరాలు అవుతుంది. అంటే మొదలు పెట్టిన కాడికెళ్ళి పూర్తయ్యే కాడికి. ఇక అప్పడైతే ఇది ఇంతవరకు అయితే 3 సంవత్సరాలు అయ్యాయి ఇది పోయబట్టి. ఒక 2.5, 3 సంవత్సరాలలో ఇది మొత్తం ఫినిష్ చేసిర్రు. ఇది పంప్ హౌస్ పని అయితే. ఇంకా వెనకకైతే అది కూడా ఉన్నది మీకు. అగో, అంటే ఇక్కడ ఈడ వాటర్ పోస్తే ఇక్కడికి కరెంట్ అన్నది తయారవుతుంది. అంటే సబ్ స్టేషన్ కూడా పెట్టడం జరిగింది, చూసిర్రు కదా. అగో ఇటు దిక్కు అయితే చిన్న మినీ గార్డెన్ ఉన్నది.
చెట్లు మంచిగా ఉన్నాయి.
ఇక్కడికైతే ఎవరైనా షూట్కి రావాలని కూడా రావచ్చు. ఇది ఎక్కడంటే లక్ష్మీపూర్ గ్రామంలోనే. ఇక్కడ మాత్రం మస్తు ఉంటుంది లొకేషన్. ఇక్కడికి వచ్చి ఒకసారి చూడుర్రి, మీకైతే ఖచ్చితంగా నచ్చుతుందని నేను అనుకుంటున్నా. ఇగో ఇప్పుడైతే ఇగో మళ్ళీ ఇటు దిక్కు వచ్చినాం, మినీ గార్డెన్ దిక్కు. ఇక్కడ మాత్రం వేరే అంటే వేరే లెవెల్ ఉంది. మొత్తం పచ్చని చెట్లతోటి ఒక మధ్యలో ఒకటి ఇల్లు లెక్క కట్టిర్రు, అది మాత్రం వేరే ఉంది. ఇగో ఇక్కడనైతే చూసిర్రు కదా, నేనైతే ఫుల్ ఎంజాయ్ చేసిన ఇక్కడికి వచ్చినాక మొత్తం మస్తు అంటే మస్తు ఉన్నది. మీరు కూడా ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినట్టయితే కామెంట్ చేయరు తప్పకుండా. ఇంకొకటి ఇటు దిక్కు కూడా ఒక రెండు ఉన్నాయి, కానీ అవిటిని ఇంక ఇడవలేదు. ఇవి సపరేట్ పెట్టిర్రు రెండు, అంటే ఇవి చిన్నవి, ఇవి కూడా పెద్దయే కానీ కొద్దిగా పోతాయి అట్లా. దోస్తులు, ఓకే, చూసిర్రు కదా, మొత్తానికైతే ఇక్కడ రెండు ఉన్నాయి, అక్కడనేమో ఒక ఐదు ఉన్నాయి, మొత్తం ఏడు ఉన్నాయి ఈ పంప్ హౌస్లు అయితే. ఇవి మాత్రం ఇవన్నీ ఇడితే మాత్రం కెనల్ అయితే అస్సలు ఉండదు. ఇగో ఇదే మినీ గార్డెన్, మొత్తం వేరే అంటే వేరే ఉంది మొత్తం. ఇగో అటు దిక్కు అది సబ్ స్టేషను, ఇటు ఇది అంటే ఈడికెళ్ళే కరెంట్ తయారవుతుంది. ఓకే, అట్నే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నైతే అస్సలు మర్చిపోకూడదు.